కేంద్ర ప్రభుత్వము అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి నియోజకవర్గానికి ఎలా అందుతున్నాయి అనే అంశానికి సంబంధించి నియోజకవర్గాల వారీగా వికసిత భారత్ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గానికి సంక్షేమ పథకాలు ఇస్తున్న పథకాలను ఏదైతే ప్రజలకు వివరిస్తుంది. దాంతో మాట్లాడేందుకు ఆర్మూర్ నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు ఎంతవరకు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనే అంశానికి సంబంధించి Armoor ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఉన్నారు. వారిని అడుగుదాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గంలో వికసిత భారత్కు సంబంధించిన అంశాన్ని మీరు ప్రజలకు ఎలా వివరిస్తున్నారు?
ఇప్పుడు ఆర్మూర్ నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి పథకాలు జరుగుతున్నాయంటే అది ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల ద్వారా ప్రధానంగా ఈ అభివృద్ధి పథకాలు ప్రజలకు వివరిస్తున్నాము. కొన్నిట్లా నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ రాష్ట్ర భావం ఇవన్నీ వివరిస్తున్నాము. ప్రజలందరూ ఇన్ని రోజులు కూడా అబ్బా మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నాము, ఈ KCR మాకు ఇలానే చెప్పారు, ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అట్లనే చెప్తున్నారు. కాదు, ఇవి ఇప్పుడు తెలిసింది నరేంద్ర మోడీ గారి నాయకత్వం నడుస్తున్న భారతీయ జనతా పార్టీ పథకాలని ప్రజలందరూ ఈరోజు రియలైజ్ అవుతున్నారు, సంతోషంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవైతే పథకాలు వస్తున్నాయో అది ఉజ్వల గ్యాస్ సిలిండర్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, జనౌషధి మెడిసిన్స్ కావచ్చు, కొన్ని ఇల్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కట్టింది అక్కడక్కడ, ఆ కట్టిన దాంట్లో కూడా సింహభాగం కేంద్ర ప్రభుత్వానికి. ఇంకా ఏవైతే అభివృద్ధి పథకాలు ఈరోజు గ్రామానికి పనికార పథకం కావచ్చు, ఇవన్నీ వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు షాక్ గురయ్యారు. అంటే ఇన్ని రోజులు మేము తీసుకున్న పథకాలు అంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని అని ప్రజలు మొత్తం సంతృప్తిగా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం పట్ల. ఈరోజు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మాకు ఇలాంటి ప్రభుత్వం, ఇట్లాంటి పథకాలు అంటే అనర్హులకు చేరని పథకాలు అంటే సుమారు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మేము ఇచ్చే పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలకు మేమిచ్చే ప్రభుత్వం మేము పంట పండించే వాళ్ళకు యూరియా ఇస్తాం, ఎకరానికి పద్దెనిమిది వేలు పంట పండించే వాళ్లకు యూరియా ఇస్తాం. ఆ యూరియా వాడు తినలేడు, యూరియా పొలానికి చల్లాల్సిందే. అదే రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు లాంటి పథకాల వల్ల సినిమా స్టార్లకు, కోటీశ్వర్లకు, పాలమల్లారెడ్డి లాంటి ఆరు వందల ఎకరాలకు ఇస్తుంది. అంటే ఎక్కడ అనర్హులకు స్కీములు పోతున్నాయి, ఎక్కడ అర్హులకు స్కీములు పోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం చేసే, భారతీయ జనతా పార్టీ చేసే ప్రతి పథకం పేదోని దృష్టిలో పెట్టుకొని, రైతులను దృష్టిలో పెట్టుకొని, అర్హులను దృష్టిలో పెట్టుకొని, నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని పథకాలు రూపొందిస్తాం.
అయితే ఆర్మూర్ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇటీవల ఏదైతే మీరు చెప్పిన హామీలు ఏదైతే ఆర్మూర్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గం తీర్చిదిద్దుతామన్నారు, ఆ నియోజకవర్గం మీరు ప్రత్యేక ఫండ్స్ కోసం సీఎం రేవంత్ రెడ్డిని కలిసే అవకాశాలు ఉన్నాయి?
అవును, ఇప్పుడు నిన్నే లెటర్ కూడా తయారు చేసాం రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారికి ఎలాగైతే అతను కడ అని ఒకటి కొడంగల్ అభివృద్ధి సంస్థ ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నాడు, నేను ఆ రోజే చెప్పాను, కొడంగల్ ఎంతనో ఆర్మూర్ అంతా కంపల్సరీ ఆర్మూర్ కూడా ఆడా కావాల్సిందే, ఆర్మూర్ డెవలప్మెంట్ అథారిటీ. లేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాను. రాజ్యాంగంలో ఆర్మూర్ ప్రజలకు ఏం హక్కులు ఉన్నాయి, కొడంగల్ ప్రజలకు ఏం తేడా ఉంది? కొడంగల్గా రూపాయి తీసుకెళ్తే ఆర్మూర్కు రూపాయి రావాల్సిందే, కొడంగల్కు చైర్ తీసుకెళ్తే ఆర్మూర్ కుర్చీ కావాల్సిందే. మిస్టర్ ముఖ్యమంత్రి గారు, దయచేసి ఈ ఈ RTV ద్వారా కూడా చెప్తున్నాను, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాడు రాగ దేశాలకు అతీతంగా, ప్రాంతీయాలకు అతీతంగా, అన్ని వర్గాలను సమైక్యంగా చూసిన వాడే రాష్ట్ర అధినేత కావాలి తప్ప నీ ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏదైతే మొదలు పెట్టావాట ఆ ఆటను సాగనివ్వను. నీ కొడంగల్ సంస్థ ఎట్లయితే అధికారంగా స్థాపించడం, నేను మీ అన్నగారు ఎట్లా ఓపెన్ చేశారో కొడంగల్లో, మీ అన్నగారిని రమ్మంటే ఇక్కడికి రమ్మనండి, ఆర్మూర్కి ఏమి ఇబ్బంది లేదు. తిరుపతి రెడ్డి గారిని ఇక్కడ కూడా ఓపెనింగ్ చేయమండి, కానీ మాత్రం Armoor ప్రజల హక్కుల గురించి పోరాడతాను. అవసరమైతే అమరణ నిరాదీక్ష చేస్తాం.
అయితే ఇటీవల మీరు ఎన్ఆర్ఐస్తో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆర్మూర్లో ఏదైతే స్కూల్స్ కానీ వాటి అన్నింటికి సంబంధించి ఇక్కడ నిరు నిరుపయోగంగా ఉన్న వాటిని అభివృద్ధి చేస్తామని చెప్పి మీరు ప్రతి నియో మండలానికి ఒక స్కూల్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఎలాంటి పనులు జరుగుతాయి?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. నూట డెబ్బై నాలుగు స్కూళ్ళు ఉన్నాయి నా నియోజకవర్గాల్లో. స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ ఆది మానవుల కాలంలో కూడా బాగుండేది. అంటే ఆది మానవుల కాలంలో కూడా ఇంతకన్నా బాగుండేది. రెండు ఉదాహరణలు చెప్తాను, చెప్పాను కదా, ఏడు వందలది ఐదు వందల అమ్మాయిలు పది రోజుల నుంచి స్నానం చేయట్లేదు హాస్టల్లో. ఇది తెలంగాణ, ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒకసారి ఇటువైపు తిప్పండి. జనాకర్షణ పథకాలు ఎప్పుడు ఉంటాయి, జనాలు మర్చిపోతూ ఉంటారు. ఎన్ని జనాకర్షణ పథకాలు పెట్టిన మాజీ ముఖ్యమంత్రిని ఏం చేశారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. గెలుస్తామా ఓడుతామనేది పక్కన పెట్టి ఈరోజు ప్రజలకు కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, ఉపాధి, మూడు మీద దృష్టి పెట్టండి.
ఉచిత పథకాలకు బీజేపీ పార్టీ వ్యతిరేకం.
ఉచితం అనేది కాదండి, బలహీనులకు అందాలనేది పథకం. మేము కూడా చాలా పథకాలు అందిస్తున్నాం, కానీ బలహీనులకు అందాల. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ కావచ్చు, గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇవి బలవంతులకు ఉపయోగపడుతున్నాయి ఇలా స్కీములు. మా కేంద్ర ప్రభుత్వం అదే చెప్పాను, ఈరోజు వందే భారత్ ట్రైన్ పెట్టే మధ్యతరగతి వాళ్ళకు one twenty seven percent occupancy ప్రపంచంలో ఎక్కడ లేదు. అంటే ప్రజలకు అవసరాలు ఉన్నాయి. ఎనిమిది గంటలు చేసే ప్రయాణం రెండు గంటలు చేస్తున్నారు, ఆరు గంటలు కలిసి వస్తుంది. ఆరు గంటల శ్రమ ద్వారా అంతకన్నా డబ్బు సంపాదించుకుంటున్నారు.
అయితే ముఖ్యంగా మీరు మల్కాజ్గిరి పార్లమెంట్కి ఇన్ఛార్జిగా ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే భారతదేశంలో ఎన్ని సంస్కృతులు ఉంటాయి, ఎంతమంది ప్రజలు ఉంటారో ఆ పార్లమెంట్లో అంతమంది ప్రజలు ఉంటారు. అంత పెద్ద నియోజకవర్గం అది. ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకుని మీ మీద పార్టీ జా భారం వేసింది. ఎలా ముందుకెళ్తారు?
అదే నా నా శక్తి సామర్థ్యాలని ఇంత తొందరలో గుర్తించేందుకు నా పార్టీకి నేను సదా కృతజ్ఞతగా ఉంటాను. ఎందుకంటే భారతదేశంలో ముప్పై రెండు లక్షల ఓట్లు మేడ్చల్ నుంచి వారు తెలివినగర్ దాకా ఉద్దాను ఉద్దండులు ఇప్పుడు దిగే వాళ్ళు కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ సీట్ అది. రెండోది కోటీశ్వరులున్న అంటే టీఆర్ఎస్ పాలమల్లారెడ్డి లాంటి నియోజకవర్గం అల్లుడు. మూడోది నెల రోజుల కింద జరిగిన ఎన్నికలలో ఏడుకు ఏడు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. దాన్ని ఛాలెంజ్గా తీసుకున్నాను. బ్రహ్మాండమైన మెజార్టీతో ఐదు వందల నలభై రెండు సీట్లు ఏవైతున్నాయో పార్లమెంట్లో అన్నిటికన్నా అత్యధిక మెజార్టీతో గెలిపించి భారతీయ జనతా పార్టీకి అది సమర్పించి నన్ను భారతీయ జనతా పార్టీ గుర్తించినందుకు మూడు నెలల నన్ను గెలిపి నాకు సీట్ ఇచ్చి గెలిపించినందుకు ఒక చిన్న బిడ్డని ఆ రుణం తీర్చుకుంటాను, పార్టీ రుణం తీసుకుంటాను.
మొత్తంగా చూడొచ్చు, ఆరు ఏదైతే Armoor నియోజకవర్గం ఏదైతే కొడంగల్ కూడా అయితే ఏర్పాటు చేస్తారో దా అందులో భాగంగా Armoor కూడా ఆడా అంటే Armoor అభివృద్ధి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ Armoor ఏర్పాటు చేస్తే మా Armoor నియోజకవర్గం ఆ రాష్ట్రంలోనే ఆదర్శంగా ఉంటుంది. కొడంగల్కి ఎలాంటి నిధులు వెళ్తే Armoor కూడా ఆ నిధులని రావాలి. అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ పార్టీ నన్ను ఇన్ఛార్జిగా నియమించినందుకు నేను కృతజ్ఞత వ్యక్తం చేస్తున్నారు. పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి Armoor ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటీయూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.